నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం దగదర్తి మండలం తురుమెర్ల గ్రామంలో జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం దగదర్తి మండలం జనసేన అధ్యక్షులు వెంకట్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ విచ్చేయగా వారికి దగదర్తి మండలం జనసేన పార్టీ నాయకులు అభిమానులు ఘన స్వాగతం పలికారు. కావలి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ జిల్లా నాయకులు జెండాను ఆవిష్కరించారు. అనంతరం దగదర్తి నుంచి తురుమెర్ల గ్రామం వరకు తొమ్మిది వందల మంది జన సైనికులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా నాయకులు సుందర్ రామిరెడ్డి, నూనె మల్లికార్జున యాదవ్, సుజిబాబు, గునుకుల కిషోర్, వీర మహిళ ఆలియా, హరిరెడ్డి, కృష్ణారెడ్డి, తిరుమల శెట్టి సుధీర్, కార్తిక్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా. అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ కాంగ్రెస్తూ ఉన్నది జనసేన జెండా. జనసేన జెండా.
ఎక్కడ ఉంటాం కదయ్యా, జనసేన పార్టీ హండ్రెడ్ పర్సెంట్ లో ఎయిటీ పర్సెంట్ వాళ్ళ ఇళ్లల్లో ఉండరు నాయన.
పంపిస్తా,
ఆయన జిల్లా దృష్టికి తీసుకెళ్తాడు. అక్కడ జరిగిన పక్షంలో స్టేట్ నాయకత్వానికి తీసుకెళ్లి ప్రతి మాటకి సమాధానం వచ్చేలాగా ప్రతి ఒక్కరికి సమాధానం ఇస్తానని ఈ సభ సాక్షిగా హామీ ఇస్తున్నా.
ఆ అపోహలు, ఆ ఇది జనసేన అంటే అది ఒక లెక్క అంతే. దాన్ని ఆ లెక్కగానే చూడాలని ప్రతి ఒక్కరికి కూడా నాకు సమయం లేదు కాబట్టి ఇంకా చాలా విషయాలు చర్చించాలనుకున్నాను. మీరు ఉండే భ్రమలు, మీరు ఉండే అపోహలు అవన్నీ పక్కన ఉంచి
ఎక్కే విధంగా ఎన్నో గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించినటువంటి నాయకుడు, కింగ్, దమ్ము ధైర్యం ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అంటే ఏంటో నిరూపించి మాకు ఆదర్శంగా ఉంటూ మాకు ధైర్యాన్ని దమ్మును నిలుపు నింపుతూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మా జనసేన నాయకులకి, పెద్ద నాయకులకి, స్టేట్ లెవెల్ ఉన్న వాళ్ళకి, జిల్లా స్థాయిలో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటాను. గ్రామానికి అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు ఇద్దరిని. వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించిన తర్వాత కంటిన్యూగా సైక్లోన్ వచ్చినందువల్ల మీకు ఈ సభ సందర్భంగా లేట్ అయినందుకు సారీ తెలుపుకుంటున్నాను. ఎనీయో ఈరోజు ఎంతో భారీగా వీళ్ళు నిర్వహించినందుకు మన అధ్యక్షుడు వెంకట వెంకట యాదవ్ ప్రతి ఒక్కరిని కలుపుకోపోతూ ఎంతో హుందాగా, ఎంతో ఆర్భాటంగా ఇంత ఏ నాకు తెలిసి కావలి నియోజకవర్గంలో దగదర్తి మండలంలో తురుమెళ్ళ గ్రామంలో జరిగినటువంటి ర్యాలీ అత్యధికమైనటువంటి నాకెంతో సంతోషాన్ని కలిగించింది. కాబట్టి ఇది ఏర్పాటు చేసిన మీకు ముందుగా ధన్యవాదాలు. Thank you అమ్మా.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.